పొన్నూరు పట్టణంలోని సెయింట్ థామస్ స్కూల్లో 19వ వార్షిక
నమస్తే, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిర్యాదుల బాక్సులు ఉండాలి. Box open control access collector చేతిలో ఉండాలి. అవినీతి సమస్యలు, ఏ ఇతర సమస్యలు ఉన్నా పరిష్కరించే విధంగా చర్యలు ఉండాలని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు. జీజీహెచ్ అధికారులతో పెమ్మసాని సమీక్ష సమావేశాన్ని స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో శనివారం నిర్వహించడం జరిగింది. గుంటూరులో చాలా ఏళ్లుగా అభివృద్ధికి నోచుకొని ఆర్ఓబీ, ఆర్యూబీ ప్రతిపాదనలతో పాటు పలు రైల్వే గేట్ల సమస్యలపై పెమ్మసాని సమీక్షించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఇతర విభాగాల అంశాలపై చర్చిస్తూ ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో సగంలో ఆగిన భవన నిర్మాణం ఖర్చుల లెక్కలపైన అసహనం వ్యక్తం చేశారు. భవన నిర్మాణానికి ఎంపీ నిధులతో పాటు సేవా ట్రస్ట్ అందించిన యావత్ నిధులలో ఖర్చుల లెక్కలు చూపించాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్, కలెక్టర్ నాగలక్ష్మితో పాటు సంబంధిత అధికారులు కూడా పాల్గొన్నారు.
కానీ కొన్ని ఇష్యూస్ అన్ని రివ్యూ చేసాం. ఇది ఫాలో అప్ మీటింగ్. ఈ ఫాలో అప్ మీటింగ్ లో ఎక్కడెక్కడ వరకు ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఏవి రిజాల్వ్ అవ్వలేదు, ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు, జనరల్ గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్. ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటే అవి పనిచేసేవి కాదు, ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు, రెండోది కూడా ఇంకో 2 days లో పనిచేస్తుంది. వాళ్ళకి బ్లడ్ బ్యాంక్ లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి, ఒక 10 lakhs. ఇవి సిఎస్ఆర్ ఫండ్స్ లో మనం ఎలా ఇవ్వగలం. అదేవిధంగా కామన్ గా కంప్లైంట్స్, పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక అనానిమస్ ప్రాసెస్ లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్, కంప్లైంట్ బాక్సెస్ అన్ని పెట్టమని చెప్పాం. అదేవిధంగా హాస్పిటల్స్ లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్ కూడా అర్థం అవుతుంది ఎవరెవరు ఉండాలి, ఎంతెంత టైం ఉండాలి అనేది. ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు. ఒక మెకానిజంలో ఇవన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. ఏసీలు పనిచేయకపోవటం కానీ, లిఫ్ట్స్ పనిచేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. అవి మేము చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా 1 by 1 review చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్, ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్ని కూడా చాలా డిపిఆర్లు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని 1 by 1 budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్ని కూడా రివ్యూ చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి.
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులపై మేయర్ నిరసన. అధికారుల తీరుపై ఈ రోజు బ్లాక్ డేగా ప్రకటించిన మేయర్ నల్ల చొక్కా వేసుకుని తెలిపిన మేయర్ కాబట్టి మనోహర్ నాయుడు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులపై నిరసన వ్యక్తం చేశారు. గత 13 రోజుల క్రితం ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా నగర ప్రజలకి, కొత్త పార్టీ నేతలకి ఈ నెల 20న జీఎంసీ కౌన్సిల్ సమావేశం నిర్వహిద్దామని గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు పిలుపునిచ్చారు. అయితే అధికారులు కౌన్సిల్ సమావేశానికి సంబంధించిన ఏర్పాట్లు చేయకపోవడంతో కావటి మనోహర్ నాయుడు నల్ల చొక్కా ధరించి నిరసన వ్యక్తం చేశారు. 100% తమ పాలకవర్గం నగరాభివృద్ధి కోసం కృషి చేస్తుందని స్పష్టం చేశారు.
ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని చెప్పేసి గత సమావేశంలో 20వ తారీఖు శనివారం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు గల కౌన్సిల్ హాల్ నందు సాధారణ సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఆ రోజు అధికారులకి, అదేవిధంగా పత్రికల ద్వారా నగర ప్రజలకి కూడా ఆ రోజు తెలియజేయడం కూడా జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు 20వ తారీఖు శనివారం. కానీ ఇంతవరకు అంటే మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఒక మేయరు కౌన్సిల్ సమావేశం నిర్వహించడానికి ఒక తేదీని నిర్ణయించి ఆ తేదీని అధికారులకి లేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తూ ఈ రోజు నేను వ్యక్తిగతంగా నిరసన తెలియచేయాలి, నా యొక్క ఉద్దేశాన్ని తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ అధికారులు చేసినటువంటి ఈ యొక్క తప్పిదానికి నేను ఈరోజు ఒక బ్లాక్ డేగా పరిగణిస్తూ ఈరోజు నల్ల చొక్కా వేసుకొని ఈరోజు నేను ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి 11వ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం సభ్యులందరితో నిర్వహించిన తర్వాత నేను 20వ తారీఖు నిర్వహిస్తాం, డేట్ల ప్రకారం, టైమ్స్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారం కూడా, రూల్ ప్రకారం కూడా బాగుంటది. దానికి తోడు శనివారం కేంద్ర మంత్రి వర్యులు గుంటూరు నగరంలో ఉంటారని చెప్పేసి వాళ్ళ యొక్క అనుయుల ద్వారా నాకు సమాచారం ఉంది కాబట్టి మొట్టమొదటి సమావేశం ఆయన కూడా ఉంటే బాగుంటది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు శనివారం ఈ యొక్క సమావేశానికి తేదీ నిర్ణయించడం కూడా జరిగింది. అంటే ఇంతవరకు అంటే అధికారులు ఏ విధంగా తయారయ్యారో ఒక్కసారి నగర ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తాను. ఎందుకంటే నగరాభివృద్ధి విషయంలో, నగరం అభివృద్ధి చేసేటువంటి విషయంలో మేము పూర్తి స్థాయిగా మేము కొత్త ప్రభుత్వానికి.
బ్యాంక్ ఆఫ్ బరోడా 117వ వార్షికోత్సవం సందర్భంగా శనివారం గుంటూరు నగరంలోని బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్డులో గల ప్రాంతీయ కార్యాలయం నుంచి లక్ష్మీపురం మెయిన్ రోడ్డులో గల మదర్ తెరిసా బొమ్మ వరకు మరియు ప్రాంతీయ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ ఎస్కే కిరణ్ రెడ్డి మాట్లాడారు.
మరి కరెక్ట్ గా సరిగ్గా 116 సంవత్సరాల క్రితం బ్యాంక్ ఆఫ్ బరోడా కేవలం ఒక 10 లక్షల క్యాపిటల్ తో అప్పటి వ్యాపార వర్గాలకు అనుగుణంగా వాళ్ళకి సహాయం చేయడానికి బ్యాంక్ ఏర్పడింది. అప్పటి మహారాజు బరోడా మహారాజు శ్రీ సయాజీ గైక్వాడ్ గారు 1908వ సంవత్సరంలో ఈ బ్యాంకును ప్రారంభించారు. అప్పటి నుంచి బ్యాంక్ అంచెలంచెలుగా ఎదుగుతూ శాఖోపశాఖలుగా విస్తరిస్తూ అనేక చిన్న చితక బ్యాంకుల్ని మెర్జ్ చేసుకుంటూ ఈరోజు అతిపెద్ద జాతీయ బ్యాంక్ గా అవతరించింది. ఈ సందర్భంగా మరి బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున మా అందరి సిబ్బంది తరఫున కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా ఈ రోజు చెప్పాలంటే 9500 పైగా శాఖలు కలిగి భారతదేశం అంతా విస్తరించి ఇంచుమించు 12,000 వరకు టచ్ పాయింట్లు అంటే ఏటీఎంలు కావచ్చు, మన డిజిటల్ బ్యాంకింగ్ యూనిట్లు కావచ్చు, ఇలా అనేక అనేక రకాలుగా ప్రజలకు సేవలు అందిస్తూ అత్యంత చేరువగా సేవలు అందిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇంచుమించు 20కి పైగా దేశాల్లో 100కు పైగా ఆఫీసులు కలిగి ఉండి అవి అంతర్జాతీయంగా కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. అందుకనే Bank of Baroda tag line India's international bank. కాబట్టి మరి ఎంతో మంది ఎన్ఆర్ఐలకి, ఇతర వ్యాపారవేత్తలకి, ఎక్స్పోర్టర్స్ కి, ఇంపోర్టర్స్ కి కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా ఎంతో సహాయపడుతూ దేశ ఆర్థిక ప్రగతికి సహాయం చేస్తూ ఉంది. మరి అంత మాత్రమే కాకుండా మరి భారతదేశంలో ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రాలు అనేక మందికి గృహ రుణాలు, కారు రుణాలు, మరి ముఖ్యంగా విద్యార్థులకి ఎడ్యుకేషన్ రుణాలు ఇస్తూ ప్రగతి పథంలో ముందుకు సాగుతూ ఉంది. చాలా తక్కువ వడ్డీతో, అతి తక్కువ సెక్యూరిటీ నామ్స్ లో మరి విద్యార్థులకు సహాయం చేయడానికి బ్యాంక్ ఆఫ్ బరోడా ఎప్పుడు ముందంజలో ఉంటుంది. ఇంకా గత చరిత్ర చూసినట్లయితే మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వ్యవస్థాపకులైన సయాజీరావు గైక్వాడ్ గారు మరి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యధిక విద్యావంతైన డాక్టర్ అంబేద్కర్ కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా మహారాజ్ గారు ఆయన సత్కరించి స్కాలర్షిప్ ఇచ్చి ఆయన కొలంబియా యూనివర్సిటీలో చదువుకోవడానికి సహాయం చేశారు. అటువంటి గొప్ప చరిత్ర బ్యాంక్ ఆఫ్ బరోడా. అందుకని ఈ రోజు కూడా విద్యార్థుల చదువు విషయంలో బ్యాంక్ ఆఫ్ బరోడా ఎక్కడ వెనక చేయకుండా ముందంజలోనే ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా గ్రీన్ ఎర్త్ అనే కొత్త కాన్సెప్ట్ తో ఈ భూమండలాన్ని మనం పరిరక్షించుకోవాలని, మరి కార్బన్ వ్యర్థాలు మనం తగ్గించుకోవాలని, అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించాలని.
బ్యాంక్ ఆఫ్ బరోడా 117వ వార్షికోత్సవం వేడుకలు ఈ రోజు Guntur Lakshmipuram bank of Baroda branch లో ఘనంగా నిర్వహించారు. బ్యాంక్ ఆఫ్ బరోడా స్థాపించిన నేటికి 117వ వార్షికోత్సవంలోకి అడుగుపెట్టిన సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా bank of Baroda chief manager మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మరియు ప్రముఖ ఖాతాదారులు ఆనం సంజీవరెడ్డి మరియు ఖాతాదారులు పాల్గొన్నారు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వతిర్మమ హృదయ సకల కళ్యాణ భాజనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే రామస్వరే పుష్పే మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆగ్రామ్యకరణీం యస్యం సువర్ణామే మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం భువః ఓం శువః ఓం మహా ఓం జన ఓం అవాహనం. ఓం అసుర యథాభాగం నారికేళ సమర్పయామి.
బ్రహ్మాండం.
అస్తోత్రలోకేభ్యః శ్రేయకాంతాయ కళ్యాణ హృదయహృదయాభిరామ్ శ్రీవేంకట నివా.
పైన
స్పూన్స్ లేవా?
ఉన్నాయి సార్. అందరూ ఉన్నాయి, కవర్లో ఉన్నాయండి. అది
వాయిస్ ఒకసారి వాయిస్.
అందరూ ఒకరికి రాజశేఖర్ గారు
ఓకే.
పంపించేకి ఇబ్బంది అయింది మేడం.
వస్తున్నాం సార్.
వినియోగదారులందరికీ, బ్యాంక్ ఆఫ్ బరోడా వినియోగదారులకు అందరికీ, స్టాఫ్ సదస్సులకి అందరికీ కూడా 117వ బ్యాంక్ ఆఫ్ బరోడా వ్యవస్థాపక దినోత్సవం, ఆవిర్భావ దినోత్సవం మనం మన బస్సులో ఫౌండేషన్ డే 170 ఫౌండేషన్ డే సందర్భంగా అనేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 1908లో మహారాజా సాయాజీరావు గైక్వాడ్ గారు స్థాపించిన ఈ యొక్క ఆర్థిక సంస్థ దినదినం ఏ ఒక్క సంవత్సరం కూడా నష్టం అనేది లేకుండా అన్ని 117 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. కాలక్రమంలో మరొక రెండు పెద్ద సంస్థలు, మూడు బ్యాంకులు కలిసి కూడా ఒక పెద్ద సంస్థగా అవతరించింది. భారతదేశంలోనే స్టేట్ బ్యాంక్ తర్వాత ఒక సెకండ్ బిగ్గెస్ట్ బ్యాంక్ గా అన్ని రంగాల్లో డిపాజిట్లోను, రుణాల్లోను, థర్డ్ పార్టీ ప్రొడక్ట్లోను చాలా అత్యున్నత స్థాయిలోకి ఎదిగిన మన బ్యాంకు కేవలం ఈనాడు కేవలం కస్టమర్లకు సర్వీసు గొప్పగా చేసి కస్టమర్ల యొక్క ఆశీర్వాదంతో అనేక ఇంకా కూడా అధికతరంగా కూడా సర్వీస్ అందించి వారి యొక్క ఎటువంటి సమస్యలు లేకుండా చేసి వారి ద్వారా వారి అభివృద్ధి మరియు వారితో బ్యాంకు అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క సమావేశానికి, ఈ యొక్క సంబరానికి అటెండ్ అయిన ముఖ్యమైన కొందరు అనేక మంది కస్టమర్లందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో ప్రతి ఒక్క అనేక మంది స్టాఫ్, రిటైర్డ్ స్టాఫ్ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు ముందు ముందు మనందరం కలిసి ప్రయాణం చేసి మన యొక్క ఈ బ్యాంకుని ఇంకా మన యొక్క బ్యాంకు బ్రాంచ్ ని ఇంకా ఉన్నత స్థాయిలో నిలబెడతానని కోరుతూ మీ అందరికీ కూడా మరొకసారి
రోజు బ్యాంక్ ఆఫ్ బరోడా లక్ష్మీపురం బ్రాంచి నందు 117వ సంవత్సరం వార్షికోత్సవం చేసుకుంటున్నారు. ఈ వార్షికోత్సవం ఇక్కడ 2011లో ఈ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆనాటి నుండి మేము ఒక రెగ్యులర్ కస్టమర్ గా ఉండడం జరిగింది. స్టార్టింగ్ లో బ్రాంచ్కి కొంచెం ఇబ్బంది అనిపించిన తర్వాత దినాభివృద్ధిగా ఈ బ్రాంచ్ కూడా ఇంప్రూవ్మెంట్ అవటం, మాకు కూడా ఇప్పుడు మేము ఏదడిగినా మా ఇల్లు పక్కనే అండి. నేను లేవగానే ఫస్ట్ బ్యాంక్కి దండం పెట్టుకుంటా, ఎందుకంటే అందరు దేవుళ్ళు పెట్టుకుంటారు, నేను బ్యాంక్కి పెట్టుకుంటా. ఎందుకంటే నాకు కనపడింది ఈ బ్యాంకే బరోడా. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా ఏంటంటే నాకు అంటే స్టార్టింగ్ లో నాకు సపోర్ట్ గా నిలబడటతోటి ఫస్ట్ నుంచి నాకు కూడా ఇక అది ఒక కన్న తల్లిలాగా, ఒక నా తండ్రిలాగా భావిస్తూ బ్యాంక్కి నేను ఏ రోజు కూడా రుణపడి ఉంటానని చెప్పేసి చెప్పుకుంటాను. ఎందుకంటే ఈ అకౌంట్ ఇక్కడ బ్యాంక్ లో నేను ఆ బ్యాంక్ సపోర్ట్ తోటి ఈ రోజు ఒక మంచి స్టేజ్కి రాగలిగానంటే కేవలం బ్యాంక్ ఆఫ్ బరోడా సపోర్ట్. మాకు పరిచయం అయ్యి మాకు తెలిసేటప్పటికే మాకు అంటే అలవాటు ఏంది, మేనేజర్ వచ్చిన తర్వాత మళ్ళా అగైన్ మేము చెప్పుకోవాలంటే మాకు ఇబ్బందిగా ఉంటుంది. మేము నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఇప్పుడు మా తరపునే కనీసం ఈ అకౌంట్ లో కనీసం అంటే నెంబర్ చెప్పకూడదు, నెంబర్ ఆఫ్ కస్టమర్స్ మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా మేము ఏంటంటే హ్యాపీగానే ఉంటున్నాం. కాదే మా మేనేజర్లు కూడా సపోర్ట్ ఉంటే మీ రూల్స్ ప్రకారం చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అలానే కంటిన్యూ అవుతాం. మీ సపోర్ట్ తోటి బ్యాంక్ దినదినాభివృద్ధి సపోర్ట్ తోటి మేము కూడా బాగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఎంప్లాయీస్ తోటి ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్లస్ కొత్తగా వచ్చిన మా మేనేజర్ గారికి, తోటి సహోదరులకి అందరికీ కూడా ఎంప్లాయీస్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ 117వ సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్ గా శుక్రవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన ప్రొఫెసర్ కె గంగాధర్ రావును department of legal studies and research అతిథి అధ్యాపకులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన వైస్ ఛాన్సలర్ వర్సిటీలో అందిస్తున్న న్యాయ విద్యకు సంబంధించి ఏ కోర్సులు ఉన్నాయి, వాటి డిమాండ్ ఏంటి అని తనను కలిసిన అధ్యాపకులతో ముచ్చటించడం జరిగింది.
మీరు కూడా లాలో పనిచేస్తారా?
Doctor BR Ambedkar School of 5 years LLB integrated program ఉంది సార్, ఆనర్స్ ప్రోగ్రామ్ ఉంది.
5 years
అందులో మేనేజ్మెంట్ సబ్జెక్ట్స్
ఇక్కడ సార్ ఈ పీజీలో
నాలుగు బ్రాంచెస్ మనకి 90 నుంచి కూడా రన్ అవుతాయి. అయితే యాక్చువల్గా 75 తర్వాత ఉన్నాయి, కానీ 90 తర్వాత నుంచి మనకి ఈ బ్రాంచెస్ అన్ని ఉన్నాయి. 2000 తర్వాత రెండు బ్యాచెస్ యాడ్ అయినాయి సార్. అవన్నీ ఒకటి కాన్స్టిట్యూషన్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్ గారు టీచ్ చేస్తారు.
ఇప్పుడు 4 బ్రాంచెస్ కొత్తవి వచ్చినాయి సార్. 2 బ్రాంచ్లు ఎక్స్ట్రా వచ్చినాయి. ఇంతకుముందు ఉన్న క్రైమ్ స్కూల్, లేబర్ లా స్కూల్ ఒకటి, ఇప్పుడు 4 బ్రాంచెస్ అయినాయి. దానివల్ల మనకి బాగా డిమాండ్.
ఫోర్ ఏమేంటంటే
కార్పొరేట్ లా స్కూల్ సార్, ఆంధ్ర యూనివర్సిటీలో ఉంది, మన హైదరాబాద్ షామీర్పేట నల్సార్లో ఉంది, ఉస్మానియాలో కూడా ఉంది.
అంటే దానికి ఏంటి IT expertise కూడా కావాల్సి వస్తుందా? ఓన్లీ లా పర్స్పెక్టివ్లో
లా పర్స్పెక్టివ్ సార్, జనరల్
లా పర్స్పెక్టివ్ ఒక పేపర్ IT కూడా ఉంటుంది సార్. అందులో IT యాక్ట్ 2000 కూడా ఉంటుంది sir.
IT కూడా
Act we deal with the act sir.
Anyways, thank you.
Chandrasekhar sir, Suresh గారు, సతీష్ గారు, Venkataramana madam గారు, labour laws.
sir. Satish sir,
Okay. So Sivaram sir అని బిఆర్ అంబేద్కర్లో political sciences sir.
Prasad sir, LLM final.
LLM student.
Okay, thank you.
Thank you sir. Thank you.
TDP కార్యాలయంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్నటి వినుకొండ నియోజకవర్గ పర్యటన ఏ విధంగా ఉంది అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్న విధంగా ఉందని, వైసీపీ నేత హత్య టీడీపీ పాత్ర ఉందని చెప్పడానికి జగన్ శతవిధాలా ప్రయత్నించారు. అంతర్గత విభేదాలతో హత్యకు గురైంది రాజకీయ లబ్ధి ప్రయత్నం చేసిన వికటి జీవి జగన్ అని సిగ్గు ఎగ్గు లేకుండా మాకు బురద అంటించాలని చూస్తే మాకు అంటదు, అది తిరిగి మీ మొహానికి అంటుతుందని ఆలపాటి హెచ్చరించారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున పల్నాడు జిల్లాలో వినుకొండ నియోజకవర్గానికి వైసీపీ నేత హత్యకు గురయ్యారని, దాంట్లో తెలుగుదేశం పాత్ర ఉందని చెప్పి చెప్పడానికి శతవిధాలా ప్రయత్నించాడు.
ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డైట్ అన్నట్టుగా ఉంది ఆయన పర్యటన, ఆయన ప్రెస్ మీట్. అంతర్గత విభేదాలతో వివాదం చెలరేగి హత్యకు గురైతే దానికి పెద్ద ఎత్తున మళ్ళా మీరు పర్యటించి ఏదో మాయ చేయాలనుకుంటే ప్రజలు నమ్మేలా లేరు. మీకు ఇచ్చిన తీర్పు 77 సంవత్సరాల స్వాతంత్ర కాలంలో 29 రాష్ట్రాలు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ప్రజలు ఇవ్వనటువంటి తీర్పు ఈ రోజున ఈ రాష్ట్రంలో 164 మందిని గెలిపించినటువంటి తీర్పు ఇచ్చారు. సిగ్గు ఎగ్గు లేకుండా పరామర్శల పేర్లతో ప్రభుత్వం మీద బురదయ్యాలని చెప్పి మీరు ప్రయత్నిస్తే బురద మాకంటదు. మీరు ఏదో ప్రయత్నం చేయాలనుకుంటే మీ బురద వదలదు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గుంటూరు రూరల్ మండలం ఏటుకూరు గ్రామ వాస్తవ్యులు చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో నివాసం ఉంటున్న పేరుపోగు దావీదు, పేరుపోగు ఇంద్రమ్మలకు కుమార్తె పేరుపోగు శైలజను కిరాతకంగా చంపడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు వారి స్వగ్రామం ఏటుకూరులో పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలని, నిందితుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి చర్యలు తిరిగి పునరావృతం కాకుండా అవ్వాలని తెలియజేశారు. బాధిత కుటుంబాలకి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
మేమే సార్.
మన ఓట్లన్నీ ఇక్కడే ఉన్నాయి సార్.
AP deputy CM Pawan Kalyan కు ప్రమాదం పొంచి ఉందనే కథనంపై జనసేన మంగళగిరి ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు స్పందించారు. మా అధినేత పవన్ కళ్యాణ్ దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. అటువంటి పవన్ కళ్యాణ్ కు విద్రోహ శక్తుల నుంచి ప్రమాదం పొంచి ఉంది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కోరారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు రాష్ట్ర ప్రభుత్వం కూడా భద్రత పెంచాలని చిల్లపల్లి తెలిపారు.
ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాదు, భారతదేశ రాజకీయాల్లో కూడా ఈ రోజున కీలక భూమిక పోషించిన వ్యక్తి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. దానికి నీతి నిజాయితీగా నిలబడి ప్రజల పక్షాన పోరాడి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఇక్కడ యువత భవిష్యత్తు కోసం, మహిళలకి, అలాగే రైతులకి, అలాగే మిగతా అన్ని రకాల వృత్తుల వారికి అండగా ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీ, ఒక నీతివంతమైన పరిపాలన అందించేందుకు ఈ రోజున పరిపాలనలో భాగస్వామ్యంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ఈ రోజు ఉండటం జరిగింది. దీనికి రెండు రకరకాల సంఘ విద్రోహ శక్తులు ఉంటాయి. దానికి తప్పనిసరిగా కేంద్ర బలగాలు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి సెక్యూరిటీ వింగ్ ఇవ్వాలని చెప్పి మేము కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున చిన్న చిన్న వాటికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఎంత పరిపాలనలో ఎంత ముందంజగా వెళ్తా ఉందో ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ప్రతి గంట ప్రతి నిమిషం మనం ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయాలని చెప్పి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మోడీ గారు ముఖ్యమంత్రి, ఆయన ప్రధానమంత్రి మోడీ గారు కానీ దాని మీదే ఇచ్చేస్తా ఉన్నారు. దీంట్లో ఇప్పుడు ఏదైతే ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు స్వతంత్ర పాలన హత్య రాజకీయాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఏదో ఇక్కడ ఇది రాష్ట్రపతి పరిపాలన చేయాలి, అలాగే ఢిల్లీలో మేము ధర్నా చేయాలి. అసలు నువ్వు చేసిన పనికి ఇక్కడ ఎంత దారుణం, ఆంధ్ర రాష్ట్రం ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది. వాళ్ళంతా కలిసి ఏక మూకమ్మడిగా వన్ సైడ్ గా తీర్పిచ్చారు వాళ్ళు మా అధ్యక్షుడు నిలబడిన దానికి. నువ్వు మరి ఏదో అంటారు సార్, గురువు కింద తనకు తెలియదు అన్నట్లుగా ఆ టైప్ లో ఈ రోజు చేస్తా ఉన్నారు. ఇదైతే మేము ఖండిస్తా ఉన్నాం. అలాగే మా అధ్యక్షుడు వారికి తప్పనిసరిగా మంచి సెక్యూరిటీ కల్పించాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.
చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని school of electrical electronics communication engineering విభాగంలో ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ కు చెందిన విద్యార్థి ముత్తుకూరి నరేంద్ర కుమార్ కు తమ యూనివర్సిటీ PhD పట్టా అందజేసిందని vice chancellor professor P Nagabhushan శనివారం తెలియచేయడం జరిగింది. PhD పట్టా పొందిన ముత్తుకూరి నరేంద్ర కుమార్ ను ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.
పొన్నూరుపట్నంలోని సెయింట్ థామస్ స్కూల్లో 19వ వార్షిక